మేము సిద్ధం, మా బూతు సిద్ధం అంటూ పెద్దాపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు. పెద్దాపురంలో హోరాహోరీగా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు పెద్దాపురం పట్టణం, పెద్దాపురం సామర్లకోట ప్రధాన రహదారి, స్థానిక ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ సమీపంలో గల హెలిప్యాడ్ స్థలం నందు "మేము సిద్ధం, మా బూతు సిద్ధం" అంటూ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా కాకినాడ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ చలమలశెట్టి సునీల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర శ్రేయస్సు కోసం జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందని, దీనిలో భాగంగా కాకినాడ పార్లమెంటరీ పరిధిలో అభివృద్ధి మేరకు నేను కొన్ని ఆలోచనలు చేయడం జరిగిందని, వాటిలో ప్రధానమైనటువంటి మూడు అంశాలను వివరించడం జరుగుతుందని, వాటిలో మొదటిది కాకినాడ పార్లమెంటులో గల 400 గ్రామాలను దత్తత తీసుకొని అభివృద్ధి చేయడం, రెండవది పార్లమెంటు పరిధిలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, మూడవది కోట్ల రూపాయలు పెట్టుబడితో పారిశ్రామికంగా కాకినాడను అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, వార్డు కౌన్సిలర్లు, సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చలమలశెట్టి సునీల్ గారికి, మన నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు, మన అందరి ఆదర అభిమాన నాయకులైనటువంటి గౌరవ దవులూరి దొరబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, వేదిక ముందున్నటువంటి జగనన్న సైనికులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మన పార్టీ రథ సారథులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ పెద్దాపురం నియోజకవర్గ విజయభేరి మోగించడానికి ప్రతి కార్యకర్త కూడా జగనన్న సైనికులుగా మీరందరూ ఉండగా, ఈ పెద్దాపురం నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ జెండా ఎగరాలి అంటే వేదిక మీద ఉన్నటువంటి మేం కాకుండా వేదిక ముందు ఉన్నటువంటి మీ అందరూ కూడా మన పార్టీ రథ సారథులు, రథ చక్రాలుగా మీరే ఉన్నారు. మిమ్మల్ని అందరినీ మనం చేసుకుంటా ఉన్నాం.
మనందరం కూడా గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఏంటి తేడా అనే దానికి ప్రజల్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పెద్దాపురం నియోజకవర్గానికి కానివ్వండి, పార్లమెంటు ఎంపీ అభ్యర్థులు కానీ ఇద్దరు నాయకుల్ని కూడా ఆణిముత్యం లాంటి నాయకులు. మరి ముఖ్యంగా ఈ పెద్దాపురం నియోజకవర్గం ఇక్కడ మన జగనన్న చెప్పినట్టుగా ఒక పేదవాడికి పెత్తనందారికి యుద్ధం జరుగుతుందనే మాట, అదే మాట ఈరోజు ఈ పెద్దాపురం నియోజకవర్గంలో దౌలూరు దొరబాబు గారు ఒక విద్యావంతుడిగా మరి గడప గడపకి ప్రతి గడపకు కూడా మనందరినీ కూడా దర్శించినటువంటి వ్యక్తి దౌలూరు దొరబాబు గారు.
మన పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన కాబోయే ఎమ్మెల్యే దౌలూరు దొరబాబు గారికి, అలాగే మన జక్కంపూడి గణేష్ గారికి, మన అబ్జర్వర్ కిషోర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అలాగే వేదిక ముందున్న మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు, పత్రికా ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం. మేమందరం కూడా మొన్న మంగళగిరి సభకు వెళ్ళినప్పుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క విషయం చెప్పడం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్కి ఎంత చేయాలో అంతా చేశాను, ఇంకా మీరు చేయడమే మిగిలి ఉందని చెప్పడం జరిగింది. అదేంటంటే మన గ్రామ స్థాయి నుండి బూత్ స్థాయి దాకా, అలాగే పట్టణ స్థాయి నుండి బూత్ స్థాయి దాకా, మండల స్థాయి నుండి బూత్ స్థాయి దాకా మీరు కష్టపడాలని నేను చెప్పడం జరిగింది. మనందరం దానికి సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మనం సిద్ధమా అడుగుతా ఉన్నా. అలాగే మన చలమలశెట్టి సునీల్ గారి గురించి మన అందరికీ తెలుసు. 2014లో
దౌలూరు దొరబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు విద్యకు, వైద్యానికి, అలాగే మహిళలకు, రైతులకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం, మేము సిద్ధం అనే ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన దౌలూరి దొరబాబు గారు స్థానిక నాయకుడు, అటువంటి దొరబాబు గారికి మనం ఎప్పుడూ సపోర్ట్గా ఉండాలి. అలాగే మన ఎంపీ అభ్యర్థిగా విచ్చేసిన మన చలమలశెట్టి సునీల్ గారికి కూడా మన సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాల ద్వారా ఎంతో మంది పేదలకు అలాగే సామాన్యులకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నారు ఆయన. అటువంటి నాయకుడు మనకెప్పుడు సపోర్ట్గా ఉండాలంటే ప్రజెంట్ మనకు వచ్చే
గడప గడప 3 సంవత్సరాలుగా గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు ఆయన సొంత దత్తత గ్రామమైన జే తిమ్మాపురంలో ఇప్పుడు కూడా మౌలిక వసతులు లేక వాటర్ లేకుండా ఉన్న పరిస్థితి. అభివృద్ధి ఎక్కడుంది? అవినీతి, ఎక్కడైనా సరే అవినీతి. ఈరోజు రాజప్పకి చెప్తా ఉన్నా, బీఫామ్ లేని అభ్యర్థి నాకు పోటీ ఏంటి అన్నాడు. ఈరోజు చెప్తా ఉన్నా, ఆ రోజు నువ్వు ఎక్కడో ఏలూరులో పడిపోయిన దగ్గర నుంచి దేవుని రోజు కూడా ప్రార్థన చేస్తా ఉన్నా, రాజప్ప గారికి ఏమి అవ్వకూడదు, వచ్చి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా తప్పకుండా పోటీ చేయాలని ప్రతి రోజు కూడా దేవుడు నాకు సీట్ రావాలి, రాజప్ప గారికి సీట్ రావాలని ప్రార్థన చేస్తా ఉన్నా. ఎందుకు? అటువంటి వ్యక్తి మీద పోటీ చేసి ఏ వ్యక్తి అయినా సరే ఈ పెద్దాపురం నియోజకవర్గంలో మనం భారీ మెజార్టీతో గెలుస్తున్నాం నమ్మకం నాకుంది. ఎందుకంటే ఇంతమంది వేల మంది ఈరోజు నాయకులు, కార్యకర్తలు గత 7 సంవత్సరాల నుంచి నా వెనకాల ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు. ఆ ధైర్యంతో ఏ వ్యక్తి అయినా సరే ఇక్కడ నిలబడినా సరే వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తున్నారు.
గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున స్థాపించడం జరిగింది. అలాగే 9 ఫిషింగ్ పోర్ట్లు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటా వెళ్తున్నాను, గుర్తు చేస్తున్నానంటే జగన్ ఈ మన అక్కడక్కడ ఈ రోడ్లు చూపించి, ఈ రోడ్లు చూసి ఇక్కడ అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు కాబట్టి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయారు అని చెప్తున్నారు. అది వాస్తవం కాదు. ఈ రోజున గ్రామ సచివాలయాల పేరిట ఎన్నో లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేశారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంతో మందిని ఉపాధి కల్పించారు. ఈ పరిశ్రమలు వచ్చి ఇక్కడ కొన్ని లక్షల కోట్ల ఆదాయం ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా కూడా ఆయన రూపకల్పన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇన్ని గొప్ప గొప్ప ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రానికి పునాది వేసిన జగన్మోహన్ రెడ్డి గారు, అభివృద్ధి పునాది వేసిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చాలా ఆవశ్యకత అందరి మధ్యన ఆలోచన చేయాలని చెప్పి కూడా మీ అందరికీ. ముఖ్యమంత్రి అవ్వాలంటే కాకినాడ పార్లమెంట్ లో ఉన్న 7 నియోజకవర్గాల్ని కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి. ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గంలో దవులూరి దొరబాబు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఉద్దేశించి మేము కూడా కొన్ని ఆలోచనలు చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలతో పాటు ఆయన చేస్తున్న ఇన్ని గొప్ప పనులతో పాటు రేపు రాబోయే రోజులు ఆయన గొప్ప మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తున్నారు. ఇవన్నిటితో పాటు నేను కూడా కొన్ని ఆలోచనలు చేసి, అలాగే దొరబాబు గారు కూడా ఆయన ఆలోచనలు త్వరలోనే బయట పెట్టబోతున్నారు. అలాగే ఈ పార్లమెంట్ పరిధిలో నేను చేయబోయే కొన్ని ఆలోచనలు లోకల్ మేనిఫెస్టోని ఒకటి నేను రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ప్రధానమైన 3 అంశాలు. ఆ 3 అంశాల్లో మొట్టమొదటిది, నేను ఈ పార్లమెంట్లో ఉన్న 400 గ్రామాలను దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు చొప్పున రాబోయే 5 సంవత్సరాల్లో 400 కోట్లతో ఈ 400 గ్రామాలని కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా.
మీ అందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రెండవది ముఖ్యమైనది, ఈ కాకినాడ ప్రాంతంలో, ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో చాలా మంది యువత ఉద్యోగ అవకాశాలు లేక చాలా మంది ఈ మధ్య నేను జరిపిన జాబ్ మేళ అయితే కానీ, నేను ఎందుకంటే ప్రతిసారి గత 10-15 ఏళ్ళ నుంచి కూడా ఈ ప్రాంతం నుంచి చాలా మంది ఉద్యోగ అవకాశాలు కల్పించాను. కానీ ఉన్న 10 ఉద్యోగాలకి 100-1000 అప్లికేషన్ రావడం చూసిన పరిస్థితుల్లో ఇక్కడ ఎందుకంటే చాలా చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, మన భారతదేశంలో ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఉన్నాయి, అలాగే విదేశాల్లో కూడా ఉన్నాయి. కానీ చదువుకున్న యువతకి కావాల్సిన ఇవాళ డిగ్రీ చదివిన వాళ్ళకి కానీ, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి కానీ వాళ్ళకి కొంత స్కిల్స్ ట్రైనింగ్ లేక ఇంటర్వ్యూల్లో ఫెయిల్ అయ్యి చాలా మంది ఉద్యోగాలు రాలేని పరిస్థితులు నేను చూస్తూనే ఉన్నాను. అందుకని ఇదంతా ఆలోచన చేసి రేపు ఎలక్షన్స్ లో ఎంపీ అయిన తర్వాత ఇక్కడే ఈ కాకినాడ ప్రాంతంలోనే నేను ఒక భారీ స్కిల్ సెంటర్ పెట్టి సంవత్సరానికి 5-6 వేల మంది యువతకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఉద్యోగాల్లో పెట్టే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఇక్కడ 5-6 వేల మంది యువత ట్రైనింగ్ అవుతున్నారో చాలా మంది ఆలోచనలు ఈ ప్రాంతం మీద ఉంటాయి. మూడవది ముఖ్యమైనది, ఈ కాకినాడ పార్లమెంట్ పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. ఎందుకంటే మనకి 2 పోర్టులు ఉన్నాయి, ఎస్ఈజెడ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఉంది, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆలోచన కూడా కాకినాడ ప్రాంతం మీద చాలా దండిగా ఉండడం అంటే చాలా రోడ్లు, సాగర్ మాల అని, హైవే రోడ్లు అని చాలా కనెక్టివిటీ, చాలా ప్రాజెక్టులుగా కేంద్రం చాలా సహాయ సహకారాలు అందించడం జరిగింది. దాని ఆలోచనలో పెట్టుకుని నాకున్న అనుభవంతో ఈ ప్రాంతానికి 30,000 40,000 కోట్లు పెట్టుబడులు తెచ్చే విధంగా కూడా నేను కొన్ని ఆలోచనలు చేయడం జరిగింది, రూపకల్పన చేయడం. ఈ మూడింటి వల్ల ఈ ప్రాంతం చాలా చాలా అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా ఇక్కడ ఇన్ని పరిశ్రమలు రావడం వల్ల ఇదే ప్రాంతంలో చాలా మంది మన పిల్లలకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఇవన్నీ కూడా రేపు పొద్దున్న జరగబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని రాబోయే 45 రోజులు మీ ప్రతి కార్యకర్త నడుం బిగించి ఒక సైనికుడి మాదిరిగా, ఎందుకంటే నేను ఎంపీ అభ్యర్థిగా ఉంటూ కేవలం 45 రోజుల్లో ఈ 7 నియోజకవర్గాల్లో ప్రతి గ్రామం ప్రతి ఒక్కరిని కలవాలంటే చాలా కష్టమైన పని. సో నా బాధ్యత మీరందరూ తీసుకుని తప్పకుండా, అలాగే దవులూరి దొరబాబు గారి బాధ్యత ఇక్కడ ప్రతి ఎమ్మెల్యే పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ప్రతి ఎమ్మెల్యే బాధ్యతలు తీసుకుని ప్రతి కార్యకర్త మా కోసం ఈ 45 రోజులు మీరు మా కోసం పనిచేయండి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆలోచన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించండి. అలాగే మా మేనిఫెస్టోను కూడా ప్రతి గడపకి తీసుకెళ్ళండి అని చెప్పి కూడా మీ అందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ 45 రోజులు మా కోసం పనిచేయండి, రాబోయే 5 సంవత్సరాలు మీకోసం మేము పనిచేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తాం.
అలాగే ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ మాదిరిగా ఉందో మీరందరూ చూస్తూనే ఉన్నారు. రాబోయే జరగబోయేది ఒక వాస్తవం కూడా మీ అందరికీ తెలియజేయాలి. ఎందుకంటే ఇవాళ 70% ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్, అదే 70% ఎమ్మెల్యే రాబోయే రోజుల్లో అంటే 2029కి నాకు తెలిసి చాలా మంది ఈ సీట్లో కూర్చున్న వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతారని చెప్పి కూడా, ముఖ్యంగా 2029కి ఆ ఎంపీ సీట్ కూడా మీలో ఒకరు తీసుకోవాలని చెప్పి కూడా, ఆ విధంగా పనిచేయాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా ఆ విధంగా ఆలోచన చేయాలని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం రావాలంటే ప్రతి కార్యకర్త ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేయాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండమైన వేదికనిచ్చి ఇంత బ్రహ్మాండమైన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, అలాగే ముఖ్యంగా ఈ సభను ఏర్పాటు చేసిన దవులూరి దొరబాబు గారికి, అలాగే నియోజకవర్గంలో ఈ పెద్దాపురం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకి కూడా నేను పేరు పేరున శిరస వహించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.